గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్. మీకు ఇప్పుడు చీకట్లో గ్లాస్ సరిగ్గా కనబడది, నేను ఆల్రెడీ చెక్ చేసిన. ఇక లైట్ పోయింది, బండి ఇప్పుడే వచ్చింది. ఇక మళ్ళీ ఎండలో రేపు పొద్దున అయితే చేయలేము, ఇప్పుడే వీడియో తీస్తున్నా అందుకే. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. Maruti Alto LXI optional, original vehicle sir. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. లోపల touch screen, Bluetooth connection, music system ఉంది. మారుతి Alto 800 LXI ఇది. డిక్కీ లావట్టు. కింద ఉంటుంది చూడు కాళ్ళ దగ్గర. Dickey door original, dickey glass original. నాకు తెలిసి స్టెప్ని అన్యూజ్ ఉంటుంది. సీల్స్ టైర్ ఉంది సార్, స్టెప్ని వాడలేరు. Wheel cap okay. Wheel పానా జాగ్రత్త కూడా వాడలే. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ డోర్ రీప్లేస్ కాలే. 38,209 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, touch screen, Bluetooth connection, music system ఉంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది. మారుతి Alto 800 ఇది LXI. Right side డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది సార్ ఇక్కడ. ఇది బండిలో ఉన్న మైనస్. ఇన్సూరెన్స్ సంతో ఇన్సూరెన్స్ ఉంది అట్నా లేదా? ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, బంపర్తో సహా. బానెట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇగో ABS brake ఉంది. అప్రాన్లు కానీ ఇంజన్ కానీ చేసి కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. హెడ్ లైట్లతో సహా మొత్తం ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్ స్టిక్కర్లు కూడా ఉన్నాయి. దా బానెట్ మీద ఇది ఒకటి చూపెట్టు. ఈ బానెట్ మీద కొంచెం పెయింట్ లేదు సార్, పోయింది. ఇక్కడ ఏమో పడ్డట్టుంది హీట్ది, దానివల్ల కలర్ డ్యామేజ్.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 30 మే 2024 గురువారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Maruti Alto 800 LXi optional, single air bag, ABS brake వస్తుంది. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. రిమోట్ లాకింగ్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంది. లోపల customer Android music system, touch screen music system పెట్టించుకున్నాడు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. 2021 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2022 మార్చి రిజిస్ట్రేషన్. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి స్టెప్నీతో సహా. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీస్ మారలేదు. రైట్ సైడ్ డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది. బానట్ పైన ఇక్కడ ఒకటి వేడిది ఏదో పడితే నాకు తెలిసి యాసిడ్ పడి ఉండాలి, లేకపోతే బ్యాటరీ వాటర్ పడి ఉండాలి. కలర్ ఒకటి డ్యామేజ్ అయింది, అంతకు మించి వేరేం ప్రాబ్లం లేదు. బండ్లే గ్లాస్ లైన్ ఒరిజినల్. సంతు, ప్రైస్ 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి 5,75,000, 6 లక్షలు ఉంది సార్. బండికి ఇన్సూరెన్స్ లేదు. కస్టమర్ ధర 3,75,000, బార్గెనింగ్ ఉంది. 2021 November manufacturing, 2022 March registration, 2037 March వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం 40,000 మాత్రమే తిరిగింది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Grey colour Maruti Alto 800 LXi optional ఇది. ABS brake, single air bag వస్తుంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. చిన్న డెంట్లు, రెండు డెంట్లు చూపెట్టినా మీకు. బానట్ మీద ఒకటి, రైట్ సైడ్ డోర్కి ఒకటి. ఇంతకు మించి బండ్లు ఏం మైనస్ లేదు. ఇన్సూరెన్స్ అయిపోయింది సార్. కస్టమర్ ధర 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే ఇన్సూరెన్స్గా మన ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్. ప్యూర్ పెట్రోల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది హైదరాబాద్ నుంచి. TS 13 registration, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ 3.75 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. పొద్దున్న దాకా వీడియోలు చేస్తలేను సార్. సాయంత్రం 5 తర్వాతనే ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి వీడియోలు చేస్తున్నా. డాక్టర్ ఎండలు అస్సలు తిరగకని చెప్పిండు. మీరు కూడా ఎండలు తిరగకురి, భయంకరమైన ఎండలు ఉన్నాయి. ఢిల్లీ మాత్రం పోకురి, ఢిల్లీలో 50 డిగ్రీల పైన ఎండ కొడుతుంది. ఢిల్లీలో ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసి, భయ్యా ఇప్పుడు ఢిల్లీ రాకు, ఇక్కడ ఏం పరిస్థితులు ఏం బాగలేవు, ఆఫీసులన్నీ బంద్ చేసుకొని కూర్చుంటున్నాం, ఉట్టిగా వచ్చి ఇబ్బంది పడకని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం రికార్డ్ అంట ఢిల్లీలో 52 డిగ్రీలు దాటుడు ఎండ. 52 డిగ్రీలు అంటే నాకు తెలిసి మన ఇండియాలో అయితే అంత పెద్ద ఎండ ఇప్పటి వరకు రాలేదు. గల్ఫ్ కంట్రీలలో ఉంటుంది, వాళ్ళు వీళ్ళు చెప్పంగా విన్నాం. కానీ మన దగ్గర కూడా గంత ఎండ కొడుతుందంటే ఇక కామన్ మ్యాన్ పొద్దున్న దాకా బయటకు వెళ్ళి పని చేసుకునే పరిస్థితి ఉండదు. నాకు మొన్న ఢిల్లీ నుంచి రాగా తోవల దుకాణం పెడుతుంటే అదృష్టం మంచిగా ఉంది, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇంటి దాకా రాగలిగిన. ఇప్పుడు వచ్చి మళ్ళీ పని చేసుకుంటున్నా. నేను ఆల్రెడీ ఒకటి ఇన్నోవా క్రిస్టా కొన్నా, 2018 మోడల్, ట్యాక్సీ ప్లేటు, 70,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. Original vehicle, silver colour, 7 seater, అది అక్కడనే ఉండింది. ఇంకొకటి అశ్వరావుపేట వాళ్ళకు కొన్న మొబిలియో కొన్నా, అది కూడా అక్కడనే ఉండిపోయింది. కానీ ఒక ఆయన గుంటూరు నుంచి ఒకసారి పెట్రోల్ బండి Toyota Etios V version పెట్రోల్ బండి. అది డబ్బులు మొత్తం పంపించిండు. అది డ్రైవరు ఈరోజు తీసుకొని వస్తుండు. రేపు ఇక్కడికి వస్తుంది. రేపు వచ్చిన తర్వాత ఆ బండి వీడియో చేసి గుంటూరుకు పంపిస్తాయి. ఈ బండ్లు అయితే ప్రెసెంట్ అయితే లోకల్లో నా దగ్గర ఒక 40-50 వరకు వెహికల్స్ ఉన్నాయి సార్. ఒకసారి విజిట్ చేయరు. ఇలా మీకు ఏమైనా వెహికల్ వస్తే ఇందులో 90% కస్టమర్ల వెహికలే ఉన్నాయి. ఒక 10% మా సొంతం, మిగతా అన్ని కస్టమర్లే. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయరి, చూడండి. మీకు నచ్చితే ఓనర్లను పిలిపించి మాట్లాడతాం. మా సొంతం బండి అయితే మాదంతా రొటేషన్ సిస్టమ్ సార్. బండికి లక్ష మిగిలాలి, 2 లక్షలు మిగిలాలి అన్నది ఏం లేదు. బండికి 20-30 మిగిలిన అమ్ముకొని మళ్ళీ బండి తెచ్చుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.